Hi friends, so welcome to Madhu Tech Informer in Telugu. So friends, మన ఛానల్ ఇది మూడు live అనుకుంటా, సరే గుర్తులేదు. అండ్ ఈ live వచ్చేసి మీ తమిళ చూసే ఉంటారు ఆల్రెడీ. ఇక మనం మ్యాటర్ స్టార్ట్ చేద్దాం, వన్ మినిట్ వెయిట్ చేద్దాం కొంచెంసేపు, ఎవరైనా వస్తారో చూద్దాం. కొంచెం నాయిస్ అయితే వస్తుంది మీకు, ఎందుకంటే మొత్తం డోర్స్ అన్ని ఓపెన్ చేస్తాను. ఈ మైక్ కూడా యూస్ చేయట్లేదు ప్రజెంట్, డైరెక్ట్గా మీకు ఫోన్ వాయిస్ తీసుకుంటుంది అనమాట. కొంచెం వాయిస్ అయితే కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, ఓకేనా? ఓకే, ఎవరు రాలేదనుకుంటా, ఇంకా వన్ మినిట్ ఇంకా అవ్వలేదు, చూద్దాం ఎవరైనా వస్తారేమో లైవ్లోకి. live అయితే మనం ఒక పది నిమిషాలు చేద్దాం, పది టు పదిహేను నిమిషాలు అలా చేద్దాం మనం, తర్వాత క్లోజ్ చేద్దాం. ఎవరో వచ్చారో ఒకరు లైవ్లోకి, అండ్ ఇంకా ఎవరైనా రావాల్సి ఉంటే రాండి. ఓకే, నోటిఫికేషన్ ఇప్పుడు వస్తుందన్నమాట ఇది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, so welcome to Madhu Tech Informer in Telugu. And ఈ విషయం వచ్చేసి మీరు తమిళ చూసే ఉంటారు, మన ఛానల్లో త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయ్యిందనమాట మన ఛానల్లో. అండ్ మనకు యూట్యూబ్ అనేది మనకు ఫోర్ థౌజండ్ అవర్స్ అండ్ మనకు త్రీ థౌజండ్ అవర్స్ అనేది మనకు ఇచ్చిందనమాట వాచ్ టైం కంప్లీట్ అవ్వడానికి. Four thousand four thousand hours complete అయితే కనుక మనకు అన్నీ వస్తాయి, యాడ్స్ వస్తాయి, యాడ్స్ నుంచి రెవెన్యూ కూడా వస్తుంది. అండ్ మనకు సూపర్ చాట్ ఇట్లా మొత్తం ఎవ్రీథింగ్ ఉంటాయి అనమాట. కాకపోతే మనకు త్రీ థౌజండ్ అవర్స్లో అయితే మనకు యాడ్స్ అయితే యాడ్స్ నుంచి మనకు పేమెంట్ అయితే రాదనమాట. ఇలాంటి సూపర్ చాటు, జాయిన్ బటన్స్ ఇట్లాంటివన్నీ ఇస్తారు వీళ్ళు. సో అదైతే మన ఛానల్ అయితే యాక్టివేట్ అయితే అయింది, నేను ఇంకా అప్లై కూడా చేయలేదు. సో తమ్ముళ్ళు చూడొచ్చు మీరు. ఇక విషయం ఏంటంటే నాకు ఒక నైన్ మంత్స్ అయితే ఛానల్ అయితే ఆపేసాను, తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను రీసెంట్గా, ఒక టెన్ డేస్ టూ వీక్స్ అవుతుంది. కాకపోతే వ్యూస్ అయితే ఏమి రావట్లేదు అనమాట. అండ్ చాలా వీడియోస్ అయితే చేశాను, ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు, ఎందుకంటే వ్యూస్ కూడా ఏం రావట్లేదు. మనకి ఎలక్షన్ అడవాడు నడిచింది కాబట్టి సో పెద్దగా మనకి వ్యూస్ అయితే రావట్లేదు ఏ ఛానల్ కూడా. ఆల్రెడీ సక్సెస్ఫుల్ అయిన ఛానల్స్కి అయితే వస్తున్నాయి. సో మనలాంటి చిన్న చిన్న ఛానల్కి అయితే మనకు వ్యూస్ అయితే ఏమి రావట్లేదు అనమాట. సో అందుకని వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు నేను మన ఛానల్లో. సో ఈ live ద్వారా ఏంటంటే మనకు three thousand three thousand hours watch time complete అయింది. సో అదొక మంచి విషయం అనుకోవచ్చు. సో మీకు చెప్దామని చెప్పేసి live అయితే పెట్టాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే కొంచెం సపోర్ట్ అయితే కావాలి మీ నుంచి, ఎందుకంటే నేను మనకు ఏదైనా సరే యూట్యూబ్ ఛానల్ తీసుకోండి, ఒక వన్ ఇయర్ అనమాట, three fifty three sixty five days అయితే మనం ఈ లోపు ఈ త్రీ థౌజండ్ కానీ four thousand watch hour complete చేసుకోవాలి. అలాగే మనకు వన్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. కాకపోతే మన ఛానల్లో సెవెన్ హండ్రెడ్ సిక్స్ సిక్స్టీ అనుకుంటా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అండ్ వాచ్ టైం వచ్చేసి త్రీ థౌజండ్ అయితే కంప్లీట్ అయింది, నిన్నే కంప్లీట్ అయింది మనకు వాచ్ టైం అన్నది. ఇంకా one one K watch time అయితే రావాలి మనకు, అంటే వెయ్యి అయితే రావాలి వాచ్ టైం అన్నది. సో ఆ వెయ్యి రావాలంటే మనకి కొంచెం టైం అయితే పడుతుంది, వీడియోస్ పోస్ట్ చేయాలి, ఆ వీడియోస్ చాలామంది చూడాలి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. కాకపోతే ఇందులో మనకు మైనస్ ఏంటంటే మన ఛానల్లో నైన్ మంత్స్ నేను ఆపేసాను కదా ఛానల్ రన్ చేయకుండా. ఎప్పుడో రన్ చేసినప్పుడు వ్యూస్ బాగా వచ్చాయి, ముప్పై వేలు ఇట్లా ఇరవై ఐదు వేలు ఇట్లా చాలా బాగా వచ్చాయి అనమాట. సో అప్పుడు వ్యూస్ అయితే బాగా వచ్చాయి కానీ ఇప్పుడైతే రావలేదు. సో ఇప్పుడు మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మన ఛానల్కి ఇంకా three sixty five days target ఇచ్చింది కదా యూట్యూబ్ అన్నది. సో దానికైతే మనకి ఇంకా వన్ మంత్ టైం ఉంది. సో ఎక్కువ టైం అయితే లేదు. సో అందువల్ల ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్న వీడియోస్ అనేవి లైవ్ కానీ, అలాగే మీకు లైవ్స్ కూడా పెడుతూ ఉంటాను. వీక్లీ వన్ లైవ్ అయితే వస్తుంది. సో లైవ్స్ చూడండి, అలాగే మనం నేను పెట్టిన వీడియోస్ అయితే మన ఛానల్లో మీరు చూడండి. అలాగే చాలామందికి ఒకవేళ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో మెయిన్ దానికోసం నేను లైవ్ అయితే పెట్టింది. ఈ three thousand three thousand hours complete అయిందని చెప్పేసి ఒక విషయం చెప్తాం, అలాగే మెయిన్ ఈ విషయం కూడా చెప్తాం నేను లైవ్ అయితే పెట్టాను అనమాట. ఫస్ట్ మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి, థర్టీ కే కూడా ఉన్నాయి మన ఛానల్ చెక్ చేయొచ్చు. Twenty five K, twenty three K, twenty two K, fifteen K, five K ఇట్లా చాలా సబ్స్క్రై చాలా వ్యూస్ అయితే వచ్చినాయి అనమాట. కానీ సబ్స్క్రైబర్స్ మనకు ఏడు వందల అరవై మాత్రమే ఉన్నారు. సో చాలామంది మర్చిపోతున్నారు అనుకుంటా. సో నేను వీడియోస్లో కూడా చెప్పడం మర్చిపోయాను, వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి అప్పుడు కూడా చెప్తున్నా, కానీ ఎవరైతే మర్చిపోతున్నారు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. సో ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం వీడియోస్ అనగా ఏమైనా మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే చూడండి కంప్లీట్గా. ఒకవేళ మీకు నచ్చకపోయినా సరే వేరే వాళ్ళకి ఏమైనా యూస్ఫుల్ అవుతుంటే కానీ వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, ఓకేనా. ఆటోమేటిక్గా మన ఛానల్లో కంటెంట్ అయితే చాలా అయితే ఉన్నాయన్నమాట. నేను నైన్ మంత్స్ అగో ఆపేసాను ఛానల్ స్టార్ట్ చేయడం. ఎందుకు ఆపేసానంటే నాకు హెల్త్ ఇష్యూ అనమాట. చాలా ఇష్యూస్ అయితే ఉన్నాయి, అవి చెప్పుకుంటే బాగోదు. దగ్గర దగ్గరగా నైన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అట్లా నేను చాలా ఇబ్బందులు అయితే పడ్డాను. మేబీ నేను మీ ముందు ఇట్లా వచ్చి వీడియోస్ చేస్తానని కూడా అనుకోలే, అంత దారుణం అయిపోయింది మన పరిస్థితి. సో ఇంకా అంటే బతుకుతానని చెప్పేసి అనుకోలేదు నేనైతే. మళ్ళీ ఇలా వీడియోస్ చేస్తానైతే ఎప్పుడు అనుకోలే, అంత దారుణంగా అయితే హెల్త్ అయితే పాడైపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం రికవర్ అవుతున్నా. కాకపోతే మనకు టార్గెట్ మనకి ఇచ్చింది కదా యూట్యూబ్ వన్ ఇయర్ అని చెప్పేసి. సో ఆ వన్ ఇయర్లో మనకు watch time four thousand hours మనకి రావాలి. కాకపోతే మనకు బ్యాడ్ లక్ ఏంటంటే వన్ వన్ మంత్ మాత్రం మనకు టైం ఉందన్నమాట. సో ఈ టైంలో మనం వన్ కే వాచ్ టైం తెచ్చుకోవాలి. అలాగే మనకు ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఆ సబ్స్క్రైబర్స్ కూడా వన్ కే మనం తెచ్చుకోవాలన్నమాట. సో అందుకని మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ ఏమైనా ఉంటే మీరు చూడండి, లైవ్స్ కూడా కొంచెం అటెండ్ అవ్వండి, ఓకేనా. అండ్ లైవ్స్కు మీకు ఈవినింగ్ పూట వస్తాయి, సిక్స్ టు సెవెన్ లోపు వస్తాయి అనమాట. తర్వాత అయితే లైవ్ చేయను. వీడియోస్ అయితే మీకు ఆటోమేటిక్గా సిక్స్ టు సెవెన్ లోపు కూడా వీడియోస్ అయితే వస్తాయి. సో ఈ టైంలో మీరు వీడియోస్ అయితే చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా. చాలామంది కామెంట్లు చేస్తున్నారు iPhone fifteen plus gaming review చేయమని చెప్పేసి. సో నేను చేస్తాను అన్నాను, కాకపోతే గేమ్ ప్లే అయితే బాగుంది, అది నేనైతే రివ్యూ చేయడానికి అయితే కుదరట్లేదు అనమాట. సో నా దగ్గర ఎక్విప్మెంట్స్ కూడా లేవు. అండ్ చెప్పడం మర్చిపోయాను, నేను ఎక్విప్మెంట్స్ కూడా కొందామని చూస్తున్నాను. కాకపోతే ఈ వన్ మంత్లో మనకి ఫోర్ థౌజండ్ వాచ్ టైం రాకపోయినా, వన్ కే సబ్స్క్రైబర్స్ రాకపోయినా సరే మనకి రోజులు గడిచే కొద్దీ మనకి టార్గెట్ అనేది తగ్గుతూ వస్తుంది అనమాట. నాకు నైన్ మంత్స్ బ్యాక్ అయితే నాకు thirty K, twenty two K, fifteen K ఇట్లా వీడియోస్ అయితే ఉన్నాయి. ఆ వీడియోస్ నుంచి ఎక్కువ నాకు వాచ్ టైం అయితే వచ్చిందనమాట నా ఛానల్కి. సో ఇప్పుడు ఈ వన్ మంత్లో నేను అచీవ్ చేసుకోకపోతే కనుక ఈ four thousand hours one K subscribers తర్వాత నాకు వాచ్ టైం అనేది పడిపోద్ది. తర్వాత నేను మళ్ళీ చాలా కష్టపడాలన్నమాట. సో అందుకనే మేము ఒక రిక్వెస్ట్ అయితే అడుగుతున్నాం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే చూడండి, లైవ్స్ కూడా అటెండ్ అయితే అవ్వండి, ఓకేనా. అండ్ ఇక విషయానికి వస్తే నేను ఛానల్ బిల్డ్ చేసుకుంటున్నా స్టూడియోని. కాకపోతే కొంచెం అమౌంట్ అయితే పెట్టాలి, దగ్గర దగ్గరగా టూ త్రీ ల్యాక్స్ అయితే పెట్టాలన్నమాట. అండ్ ల్యాప్టాప్ తీసుకోవాలి, దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ ఎడిటింగ్, మన వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి ఎడిటింగ్ సాఫ్ట్వేర్ తీసుకోవాలి, తమ్నైల్స్ ఎడిటింగ్ చేయడానికి సాఫ్ట్వేర్ తీసుకోవాలి, కెమెరా తీసుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. లైట్స్ కూడా మార్చాలి. అండ్ మనకి మైక్స్ చాలా ఉన్నాయి, నేను అవి యూస్ చేయాలంటే ఖచ్చితంగా ల్యాప్టాప్ అయితే కావాలన్నమాట. సో ఎప్పుడో కొన్నా త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది మైక్ అయితే కొని. నేను ఆల్రెడీ ఒక మైక్ చేశాను, Maono A U A zero three mic అన్నది. సో ఆ మైక్ చేసిన అంటే అవి ఆ మైక్ చేసి అప్లోడ్ చేశాను. ఒక టెన్ డేస్ తర్వాత మంచి మైక్ అయితే కొన్నాను అనమాట, దానికన్నా మంచి మైక్ బడ్జెట్లో. కాకపోతే యూస్ చేయాలంటే మనకు ల్యాప్టాప్ అయితే ఉండాలి. సో అప్పటి నుంచి నేను కొనడం మానేశాను ఎక్విప్మెంట్స్ కానీ నేను. ఇప్పుడు నేను ఛానల్ని కొంచెం ముందు తీసుకెళ్ళడం కోసం ఎక్విప్మెంట్స్ కొందామని చెప్పేసి కొంచెం అమౌంట్ అయితే చూసుకుంటున్నా. కాకపోతే ఇప్పుడు అంత అమౌంట్ పెట్టి కొంటాను. సో ఛానల్ అయితే one K subscribers four thousand hours reach అవ్వకపోతే కనుక మళ్ళీ చాలా కష్టపడాలి. సో ఆ కొన్న ఎక్విప్మెంట్ మొత్తం వేస్ట్ అవుతుంది కదా. సో అందుకని ఈ live ద్వారా మీకు చెప్తున్నాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్, మన ఛానల్ ఎప్పుడైతే one K subscribers four thousand hours complete అయిపోద్దో తర్వాత నుంచి మీ మన ఛానల్ చాలా మంచి వీడియో క్వాలిటీ ఉంటుంది. అండ్ మనకు ఎడిటింగ్ పరంగా కానీ, కంటెంట్ పరంగా కానీ, లైవ్స్, అలాగే మీకు కామెంట్స్ ఏమైనా అడిగితే కానీ క్విక్ రిప్లై క్విక్ రిప్లైస్ అయితే వస్తాయి అన్నమాట ఈ వీడియోస్ ద్వారా. అండ్ చాలానే కొంచెం ప్లాన్ చేసుకున్నాం. ఆ ప్లానింగ్ అంతా అవ్వాలంటే ఫస్ట్ మనకి ఇది కంప్లీట్ అవ్వాలన్నమాట యూట్యూబ్ టార్గెట్ అనేది. సో అమౌంట్ అనేది మనకు వస్తే మనం ఎంత అమౌంట్ అనేది పెట్టగలుగుతాం. స్టార్టింగ్లో పెట్ట పెట్టచ్చు కానీ చెప్పలేము అనమాట. అయితే మీరు కొంచెం దృష్టిలో పెట్టుకోండి, ఓకేనా. మన ఛానల్ త్రీ థౌజండ్ అవర్స్ అయితే కంప్లీట్ అయ్యింది. సో అదొక మంచి విషయం చెప్పుకోవచ్చు, నాకు కొంచెం హ్యాపీగా ఉంది. వాచ్ వాచ్ టైం మనకే ఉంది కదా, అది కూడా కంప్లీట్ అయిపోతే సబ్స్క్రైబర్స్ ఎలాగో మన వాళ్ళు చెప్తే చాలా మంది చేసుకుంటారని బయట అయితే ఎవరికి చెప్పను సబ్స్క్రైబ్ చేసుకోమని. చేసుకో చెప్తే కనుక వన్ కే వచ్చేస్తుంది, అది నో ప్రాబ్లం. కానీ మనకి మెయిన్ వాచ్ టైం రావాలి. సో అది మీ వల్లే అవుతుంది. లైవ్స్లో అటెండ్ అవ్వండి, చెప్తున్నాను కదా మళ్ళీ మళ్ళీ. సో మనకి వన్ మంత్ టైం ఉందన్నమాట. సో ఈ వన్ మంత్లో మొత్తం ఇది టార్గెట్ కంప్లీట్ చేసుకోవాలి. సో ఓకేనా. వీడియో కూడా ఎలా వస్తుందో నాకైతే తెలియదు, నేను ఇంట్లో చేస్తున్నాను ప్రజెంట్ అయితే. మేబీ కట్ అవ్వచ్చు వీడియో. సో అందుకే మీకు రిపీట్ రిపీట్గా చెప్తున్నాను అనమాట, watch time one one K subscribers అని చెప్పేసి. సో తర్వాత మనకు ఇది కంప్లీట్ అయిన తర్వాత మనకు మనీ అనేది రావడానికి మనకు ఫస్ట్ ఒక కోడ్ అయితే వస్తుంది అనమాట. ఆ కోడ్ ఎంటర్ చేసి మన బ్యాంక్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మనకు మనీ అనేది యాడ్సెన్స్ క్రియేట్ మనీ అనేది మనకు వస్తుంది. సో అది వచ్చిన తర్వాత నుంచి మనకు ఖచ్చితంగా చాలా ఎఫర్ట్ అయితే పెడతాను దీనికి, యూట్యూబ్ ఛానల్కి. చాలా మంచి మంచి వీడియోస్, కంటెంట్స్ మీరు ఎప్పటి నుంచో ఒక వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు కదా, Flipkart Axis bank credit card ఎట్లా యూజ్ చేయాలని చెప్పేసి. ఆ వీడియో అయితే మ్యాక్సిమం చాలా పెద్ద వీడియో వస్తుంది అది. నాకు తెలిసినంతవరకు అయితే ఏ యూట్యూబర్ అయితే మీకు ఆ వీడియో అయితే పెట్టడు. సో నా నా యొక్క ఒపీనియన్ అనమాట అది ఆ వీడియో. అండ్ నెక్స్ట్ ఇంకో వీడియో కూడా వచ్చి పెట్ట పెట్ట పెట్టలే అసలు నేను. ఫ్లిప్కార్ట్ పే లెటర్ అయితే మనం అప్లై చేసుకొని యూజ్ చేయొచ్చు. అండ్ ఇది కూడా ఎప్పుడో చేశాను నేను. ఆ కార్డు వీడియో చేసిన తర్వాతనే దీన్ని కూడా నేను చేశాను. నాకు వచ్చింది. ఫస్ట్ త్రీ కే ఇచ్చారు, తర్వాత ఫైవ్ కే సిక్స్ కే ఇచ్చారు, తర్వాత టెన్ కే ఇచ్చారు నాకు. సో ఇది మొత్తం ఎలా యూజ్ చేయాలి, ఫస్ట్ ఎలా అప్లై చేయాలి ఫ్లిప్కార్ట్ పే లెటర్ అన్నది, తర్వాత ఎలా యూజ్ చేయాలి, తర్వాత మనం ఎలా అమౌంట్ పే చేయాలి, ఎవ్రీథింగ్ మొత్తం అంతా ఒక వీడియో అయితే చేద్దాం కదా, ఒకసారి పెట్టేద్దాం అని చెప్పేసి నేను చేయలేదనమాట. Flipkart Axis bank credit card అయితే నాకు జస్ట్ అప్లై చేయడం ఎలాగా అని అంతవరకు చేశాను నేను. అది మన దగ్గరికి రావడం ఎలా వస్తుంది ఏంటని మొత్తం, తర్వాత మనం దాన్ని ఎలా యూజ్ చేయాలి. సో చాలా మీకు ఆ వీడియో ఎండింగ్లో చెప్పాను అనమాట, నాకు ఇన్ని డౌట్స్ ఉన్నాయని చెప్పేసి. సో అవన్నీ కూడా నేను మ్యాక్సిమం అన్నీ ఆ క్రెడిట్ కార్డ్ని నైంటీ నైన్ పర్సెంట్ యూజ్ చేస్తా. ఒక వన్ పర్సెంటే ఒక చిన్న డౌట్ అయితే ఉండిపోయింది. ఆ డౌట్ వల్లే నేను ఆ వీడియో చేయలేకపోయాను. దాని తర్వాత యూట్యూబ్ కూడా ఆపేసాను కదా మధ్యలో, నా హెల్త్ బాగాలేక. సో దానివల్ల కూడా ఆపేసాను అనమాట చేయడం ఆ వీడియో అనేది. ఆ వీడియో వస్తుంది మనకు, ఫ్లిప్కార్ట్ పే లెటర్ వీడియో కూడా వస్తుంది. అండ్ చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో నాకు బాగా దురదృష్టం ఏంటంటే నేను ఈ ఫ్లిప్కార్ట్ యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ది and Flipkart pay later use చేస్తాను. ప్రతిదీ కూడా ఒక నెంబర్ అయితే యూజ్ చేస్తాను నేను. ఆ నెంబర్ డె డెడ్ అయిపోయింది అనమాట. సో ఆ నెంబర్ డెడ్ అయిపోవడం వల్ల చాలా వరకు నేను దెబ్బ అయిపోయా. అందువల్ల Flipkart Axis bank credit card bill అయితే కట్టలేదు నేను. ఫిఫ్టీన్ కే కట్టాలి, ఫిఫ్టీన్ కే సిక్స్టీన్ కే కట్టాలి, ఇప్పుడు ఫిఫ్టీ కే అయిపోయింది అనమాట. సో ఇలా నా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ మొత్తం ఎవ్రీథింగ్ ఆ కార్డు గురించి అయితే మీకు కంప్లీట్గా అయితే తెలుస్తుంది అనమాట. మీరు ఎంత వెయిట్ చేస్తారో అంత మీకు ప్రైడ్ అనమాట. ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. నేను చెక్ చేస్తాను యూట్యూబ్లో ప్రతి ఒక్కరు కూడా జస్ట్ నార్మల్ చెప్తున్నారు కానీ దాని లోతుకెళ్ళి అయితే ఎవరు చెప్పట్లేదు. సో నేనైతే అది మీకు తీసుకొస్తాను ముందుకి. కాకపోతే ఫస్ట్ ఇది టార్గెట్ కంప్లీట్ అవ్వాలి. సో అప్పుడప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. చాలామంది అడుగుతున్నారు Flipkart Axis bank credit card ఎలా యూస్ చేయాలి, సో కంప్లీట్ వీడియో పెట్టండి అని చెప్పేసి అడిగి అడిగి విసుగెక్కిపో ఉంటారు చాలామంది. సో అదనమాట మ్యాటర్. వస్తే వీడియోస్ మొత్తం అన్నీ. హెల్త్ ఇప్పుడు కొంచెం రికవర్ అవుతున్నా. ఇక్కడ చూడొచ్చు నా కళ్ళు ఇట్లా తయారయ్యాయి అనమాట హెల్త్ బాగోక. ఇంకా రానున్న రోజుల్లో మన ఛానల్ నుంచి మంచి మంచి వీడియోస్ అయితే పక్కా వస్తాయి, రాసి పెట్టుకోండి. మంచి మంచి కంటెంట్ వీడియోస్ ఉన్నాయి. అండ్ కొంచెం వీడియోస్లో లెంత్ అయితే లెంత్ అయితే ఉంటాయన్నమాట, కానీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు క్లారిటీ ఉంటుంది, ఓకేనా. అండ్ సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను చెప్పాలనుకుని చెప్పేసా. మర్చిపోకండి, మన ఛానల్లో వన్ కే సబ్స్క్రైబర్స్ రావాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వాచ్ టైం కూడా మనకి రావాలి, ఇంకా వన్ కే రావాలన్నమాట. వాచ్ టైం అనేది త్రీ థౌజండ్ వచ్చింది కాబట్టి. సో దానికోసం నేను వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, ప్లస్ లైవ్స్ కూడా చేస్తూ ఉంటాను. వీక్లీ వన్ live అనేది, ఆ లైవ్స్ అయితే అటెండ్ అవ్వండి. ఒకవేళ అటెండ్ అవ్వలేకపోతే కనుక live కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు live అయితే చూడండి కంప్లీట్గానే, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా అయితే ఇప్పుడు మనకు టైం వచ్చేసి ఈ వీడియో లెంత్ వచ్చేసి మనకు పన్నెండు నిమిషాలు దాటింది, పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు అలా వచ్చింది వీడియో. అండ్ మరి మీకు ఎంత చూపిస్తుందో మనకైతే తెలియదు. మనకు మొబైల్లో లైవ్స్ అనేది ఇట్లానే ఉంటాయి, కంప్లీట్గా మనకు క్లారిటీగా రావు. ఎంత సెట్ చేసుకున్నా సరే మనకు మొత్తం రావాలంటే మొబైల్లో live అనేది నెట్వర్క్ అనేది చాలా స్పీడ్ ఉండాలి, స్టేబుల్ ఉండాలన్నమాట. మరి నా నెట్ ఇప్పుడు ఎట్లా ఉందో నాకే తెలియదు. మేడపైకి వెళ్తే చేయొచ్చు, కానీ మీకు లైటింగ్ ఉండదు. ప్రజెంట్ పవర్ కట్ అయింది, మళ్ళీ వచ్చిందనమాట పవర్ అన్నది. పైన అయితే మనకు అంత లైటింగ్ లేదు, కానీ పైన అయితే నెట్వర్క్ అయితే బాగుంటుంది. live కూడా మీకు లాగి లాగిగా అయితే రాకుండా ఉంటుంది అనమాట. కాకపోతే ఇంట్లో అయితే బెటర్ అని చెప్పి ఇంట్లో చేస్తున్నాం లైటింగ్లో. సో అది ఇంకా live అయితే మనం క్లోజ్ చేసేద్దాం. క్లోజ్ చేసి ఈ live అనేది మనం కమ్యూనిటీ పోస్ట్ పెట్టాలి మన యూట్యూబ్ ఛానల్లో. తమిళ పెట్టి దాని మీద లింక్ అయితే ఇస్తాను. తర్వాత చాలా వరకు చాలామంది షేర్ చేస్తాను, చూసినట్టు వస్తారు, లేకపోతే లేదు. సో అదనమాట. సో ఖచ్చితంగా నాకు ఈ యొక్క సాయం చేయండి. సాయం అంటే కాదు, మీ యొక్క సపోర్ట్ అనమాట. సో మీ యొక్క సపోర్టే నాకు కావాలి. ప్రజెంట్ మనకు వన్ మంత్ టైం ఉంది, వన్ కే సబ్స్క్రైబర్స్ రావాలి, వన్ కే వాచ్ టైం రావాలి. సో ఓకేనా. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న కూడా మీరు మళ్ళీ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయకండి, ఓకేనా. అన్సబ్స్క్రైబ్ అని చూపిస్తుంది, మీరు నొక్కేస్తూ ఉంటారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you, subscribe చేసుకోలేని వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి, ఓకేనా. అలాగే మన వీడియోస్ చూడండి అండ్ కంటెంట్ ఏమైనా నచ్చితే కనుక షేర్ చేయండి. అండ్ లైవ్లో మీరు అటెండ్ అవ్వండి. live అటెండ్ అవ్వలేకపోతే కనుక ఆ live కంప్లీట్ అయిన తర్వాత చూడండి, ఓకేనా. ఛానల్ని సపోర్ట్ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి, ఓకే. ఇంకా నేను త్రీ థౌసండ్ అవర్స్ వచ్చింది కదా, దీని అయితే అప్లై చేయట్లేదు. నేను నేను ఫోర్ థౌసండ్ అవర్స్ కోసం వెయిట్ చేస్తాను. ఇది అప్లై చేస్తే మనకు అంత బెనిఫిట్స్ అయితే ఉండవు అనమాట. జస్ట్ ఒక థర్టీ ట్వంటీ పర్సెంట్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎవరైనా సూపర్ చాట్స్ అయితే మనకు అమౌంట్ రావడం తప్పించి వేరే ఆప్షన్ అయితే ఉండదు. అందుకే నేను చేయట్లేదు. ఒకవేళ వీలైతే దీని గురించి వీడియో అయితే చేద్దాం, లేకపోతే ఇంకా డైరెక్ట్గా ఫోర్ థౌసండ్ కంప్లీట్ అయిన తర్వాత ఎలా ప్రాసెస్ చేయాలని చెప్పేసి వీడియో కూడా చేస్తాను. అంటే డౌట్ అనమాట, రెండు చేస్తే చేస్తాను నాకు తెలియదు, ఎందుకంటే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి యూట్యూబ్లో. సో అందుకని. కానీ మీకు ఈ ఫ్లిప్కార్ట్ పే లెటర్ గురించి మాత్రం ఖచ్చితంగా ఒకే వీడియోని మీకు అంత మ్యాటర్ చెప్పేస్తాను. ఈ ఈ Flipkart Axis bank credit card గురించి అయితే మాత్రం మేబీ రెండు పార్ట్లు చేయొచ్చు వీడియో, ఎందుకంటే లెంత్ అయితే ఉంటుంది. లేదంటే షార్ట్ కట్ చేసి మీకు ఒక వీడియోలో పెట్టేస్తాను, ఒక ట్వంటీ మినిట్స్ అంతా వస్తుంది వీడియో. సో ఓకేనా గాయస్, చాలామంది చూడలేదు అనుకుంటా live. ఓకే, live అయితే కంప్లీట్ చేద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోతుంది, మన టార్గెట్ ఫిఫ్టీన్ మినిట్స్ కాబట్టి. సో ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వన్ కే సబ్స్క్రైబర్స్ రావాలి మనకు, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. అండ్ వాచ్ టైం కూడా రావాలి. సో వీడియోస్ పెడతాను చూడండి, లైవ్స్లో కూడా అటెండ్ అవ్వండి. Weekly one why weekly one ఒక live అయితే పెడతాను, ఓకేనా. అండ్ మన ఛానల్లో కంటెంట్ వీడియోస్ రావాలంటే ఈ వన్ మంత్లో మనం ఈ రెండు టార్గెట్ అయితే కంప్లీట్ చేయాలి, ఓకేనా. మీకు అప్పుడప్పుడు వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. సో మన ఫిఫ్టీన్ మినిట్స్ కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ live అయితే. అండ్ ఈ లైవ్లో మళ్ళీ మళ్ళీ రిపీట్గా చెప్తూ ఉన్నాను నేను ఈ one K subscribers watch time అని చెప్పేసి, ఎందుకంటే మనకు ఒకసారి ఇది కట్టి కట్టి అవుతుంది అనమాట. live అయితే మనకు నాకు చూపించేస్తుంది ఇన్ని నిమిషాలు అని చెప్పేసి, కానీ యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తుంటే మనకి ముఖం ముక్కలు కట్ అవుతుంది. సో అందుకని చెప్తున్నా. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా live అయితే live సో కంప్లీట్ చేద్దాం, ఓకేనా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి, ఓకే. అండ్ నేను మళ్ళీ వెనక్కి వచ్చాను చేయడానికి tech వీడియోస్, సో అది మర్చిపోయినట్టున్నా చాలామంది, గుర్తు చేసుకోండి, వీడియోస్ అయితే చూడండి, ఓకేనా. Thanks for watching, see you next video. Live అని అయితే ఎండ్ చేసేద్దాం, ఓకేనా.
Okay, bye. Ending live broadcast.